ద్వంద్వాలు లేనిది, త్రిపుటులు కానిది. ఇది ఇంతే, ఇంకా ముందు అదే చెప్తున్నాడు. ఇంకా క్షేత్ర క్షేత్రజ్ఞోపాధి ద్వయదోషరహితమైనది, తిననిది. తినేది అక్కడ చెప్పా, తాగ ఇది దాహానికి ఏమి పుచ్చుకోదన్నాడు, తాగనిది అన్నాడు. ఇక్కడ తిననిది అంటున్నాడు. ఒకే చోట చెప్పింటే అయిపోతుందా? ఆయనకి ఎప్పుడు గుర్తొచ్చినా అప్పుడు చెప్తున్నాడు. అంటే తిననిది, లిప్తము కానిది. లిప్తము అంటే కళంకితము కానిది అని. లిప్తము అంటే సమయానికి కూడా అంటారు. ఆ లిప్తము అనేది ఎంత సమయం అంటే క్షణం ఉంది కదా, క్షణములో 10లో ఒక వంతు. ఆ క్షణాన్ని 10 భాగాలుగా మనం విభజిస్తే దాంట్లో ఒక వంతు ఏదో అది లిప్తకాలం. ఏమంటే కన్ను రెప్పలు ఇట్లా కొట్టుకుంటారు కదా, అది లిప్తకాలము అని లెక్క పెడతారు. లెక్కల్లో లిప్తాలు ఉంటాయి. అంటే లెక్క అయిన తర్వాత ఏదో ఒకటి మిగులుతుంది. ఈ 365 రోజులు అట్లే లెక్క పెట్టేది. తర్వాత హంసలు లెక్క పెట్టేది కూడా అట్లనే కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. దాన్నంతా కలిపి దాన్ని 21,006 హంసలు అనే దాన్ని, అది మీరు అవన్నీ వినుంటారు. అది వచ్చినప్పుడు మాట్లాడదాం, దాన్ని తీసుకునేది వద్దు. ఆ లిప్తము అనేదాన్ని ఆ గ్రంథంలో ఉంది. దాన్ని లెక్క పెట్టేది ఎట్లా అంశాలు అనేది దాంట్లో పండగ స్వామి రాసి పెట్టున్నారు. దాంట్లో తత్వప్రకాశ దాంట్లో ఉంది. నాకే చెప్పరే ఇది లెక్క పెట్టాయా అన్నారు. నేను లెక్క పెడితే రానేలే, ఎంత లెక్కలు పెడతారో రాలే. ఆ తర్వాత ఏం కాలేదా నీ లెక్క అన్నారు. స్వామి ఇదేమో సరిపోతా లేదంటే, లెక్కల్లో నువ్వు చాలా వీక్ ఇట్లా అని ఆ పేపర్ పెట్టుకున్నాను. ఇంకా నేను ఒక కవరు తీసి ఇట్లా రాసి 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 ఇదా ఇందా పట్టు లెక్కలు ఇప్పుడు చూసుకో అన్నారు. ఆయన లెక్కలు అంత ఇది అంటే ఏమి చెప్పినా అది దాంట్లో ఏమి సందేహం లేకుండా దాన్ని చెప్పే స్తోమత ఉండదు. మళ్ళీ దాన్ని ఆలోచించాలి, మళ్ళీ లెక్కలు పెట్టాలి, మీరే లెక్కలు పెట్టుకోండి అనేది అదంతా ఏం లే. మన చేత కాదంటే తానే చేసి చూపెట్టేది. కారణ పంచకముగానిది. కారణ పంచకము అంటున్నాడు. అంటే కారణ పంచకము ఏమి అంటే దీంట్లో కొన్ని అతడే చెప్తున్నాడు, ఇది కూడా ఉండవచ్చు. ఏమి అది? మరణ సుషుప్తి మూర్ఛ సమాధి తూష్ణీభావావస్థలందు గుర్తెరిగే శరీరము లేక ఉన్నది అని ఒకే వాక్యం అయిపోయింది అది. అంటే ఈ కారణ పంచకము అంటే ఇదే అయి ఉంటుందా, అందుకే దాన్ని కూడా చేర్చి చెప్పినాడా అనేది కూడా మనము గంభీరంగా ఆలోచించవలసిన విషయమే. కానీ కారణ పంచకం అంటే మనకు తెలిసింది, అది వేరే ఒకటి ఉంది. ఉపాదాన కారణము, నిమిత్త కారణము, సహాయ కారణము, మూల కారణము, అసమవాయ కారణము అనే ఈ కారణ పంచకాలు ఉన్నాయి కదా, అది కూడా ఉండవచ్చు. ఒకవేళ ఆడ ఒక నంబర్ పడేది ఏదైనా మిస్ అయిందో ఏమో అది కూడా చెప్పలేము. లేదు వేరే ఏడైనా ఆ నంబర్ పోయింది. ఎందుకంటే ఇవి రాసేటప్పుడు ఆయన రాసింది ఎక్కడ ఉందో తెలియదు, రాసుకున్న వాళ్ళు రాసుకునే దాటిలో ఎక్కడెక్కడ ఏమేమి కలిపి ఎట్లా చేసారో తెలియదు. కాబట్టి అది ఇది వేరుగా ఉండవచ్చు. లేదు 5 దీంట్లోనే ఉంది కాబట్టి అది అంటే కూడా దాన్ని వ్యాఖ్యానం చేయవలసి వస్తుంది, చాలా కష్టమవుతుంది. ఆత్మ బ్రహ్మ అని గుర్తెరిగే చైతన్యమును ఎరుగనిది స్థూల సూక్ష్మ కారణ మహాకారణములనే దేహ చతుష్టయమును ప్రశ్న పెట్టే అవకాశమే ఇవ్వలేదు ఆయన. మీరేమీ ఆలోచించవద్దండి, ప్రశ్నలు పెట్టవద్దండి, నేనే చెప్పేస్తున్నాను. ఏమి ఆత్మ బ్రహ్మ అనే గుర్తెరిగే చైతన్యము ఎరుగనిది అన్న తర్వాత స్థూల సూక్ష్మ కారణ మహాకారణములనే దేహ చతుష్టయమును, జాగ్రత్త స్వప్న సుషుప్తి తురియములనే 4 అవస్థలును, విశ్వ తేజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మలనే నలుగురు అభిమానులను కలిసిన ఈ 12 లేనిది అది ఏది ద్వాదశి భావం అయిపోయింది. 4 శరీరాలు, 4 అవస్థలు, నలుగురు అధిదేవతలు, ఈ 4 4 4 12 అయింది. ఈ 12 లేనిది ఏదో అదే బయలు. మనము ఇదేమి దీనికి ఏం అర్థము? చాలామంది ప్రశ్న, ద్వాదశి భావాన్ని ఎట్లా తెలుసుకోవాలి అంటే ఆయన ఇంత సులభంగా చెప్తున్నాడు కదా. అయితే ఇది అర్థం చేసుకుంటే చాలా గంభీరమైన విషయం ఇది. శరీరాలు లేవు, శరీరాలు 3 అనుకోవాలి మనము. అట్లా అనుకుంటే నాలుగో శరీరము లెక్కకి లేదు, ఎందుకంటే అది పరమాత్మకు సంబంధించింది. అది దాన్ని శరీరం లోపలనే తెచ్చేసైనా. ఇంకా 4 అవస్థలు, అవస్థలు కూడా మూడే మన అలవాట్లో మనకు ఉన్నది. కానీ తుర్యావస్థ అనేటటువంటిది ఏదైనా ఉంది అనుకుంటే అది పరమాత్మకు సంబంధించి, అది కూడా లేనిది అంటున్నాడు. ఇంకా నలుగురు అధిదేవతలు, విశ్వ తేజస ప్రజ్ఞ ప్రత్యేగాత్మలు అనేటటువంటి వాడు. ఈ ప్రత్యేగాత్మ పరమాత్మలకు భేదము లేదు అనేది వేదాంతమే ఒప్పుకున్నది. జీవో దేవస్య నాపరహ అన్నాడు. ఈ చాలా శృతి వాక్యాలు బట్టి దాన్ని చెప్తున్నాడు. అంటే ప్రత్యేగాత్మ అన్న పరమాత్మ అన్న ఒకటే అనే వాళ్ళదే నిర్ణయం ఉంది. కాబట్టి ఎట్లా చెప్పినా ఈ 4 4 12 ఉంది కదా, ఈ 12కు అతీతమైనది అది బట్టబయలు. ఈ 4 లోపల ఉండేది ఈ జగత్తుకు సంబంధించింది, తర్వాత ఈ ఎరుకకు సంబంధించింది, లేక ఈ పరమాత్మకు సంబంధించింది అనే భావం వస్తుంది. ఇంకా ఎంత సులభం అంటే ఈయన బోధనే సులభం అనిపిస్తుంది నాకేమో. పంచప్రాణములు దశేంద్రియములు అంతఃకరణ రూపమైన జ్ఞానమును కలిసి షోడశ వికారములు లేనిది. ఎంత సులభం. 16 అంటే ఏమి అంటే 16 కళలు అవి ఇవి ఏమి వేదాల్లో కూడా ఉంది. 16 షోడశి కళలు వేదాల్లో కూడా చెప్తున్నారు. పరమాత్మకే షోడశి కళలు చెప్తున్నారు. ఇక్కడ ఆయన చెప్తున్నాడు ఏమి లేదు, మీకు దశేంద్రియాలు, కర్మేంద్రియ జ్ఞానములు 5, జ్ఞానేంద్రియములు 5, ఇవే బాహ్యేంద్రియములు అంటారు దీన్ని. ఇవే దశేంద్రియాలు. మనకు పనిముట్లు ఇవే కదా. ఈ పంచప్రాణములు దాంతో కలిసి, ఎందుకంటే ప్రాణ పంచకము లేకుండా ఈ జ్ఞాన కర్మేంద్రియాలు పని చేయవు, అవి 15 అయింది. ఇంకా అంతఃకరణ రూపమైన జ్ఞానం, దీన్ని కలిస్తే 16 అయింది. ఇదే మూలం లేని గుర్తెరిగే శరీరం. ఈ 16తో కలిస్తే ఏది పదార్థం తయారవుతుందో దాన్ని మూలం లేని గుర్తెరిగే శరీరం అని పిలువబడుతుంది. దానినే ఇంకా వేరే పదార్థం లేదు, అదే దానికే పేరు మూలం లేని గుర్తెరిగే శరీరము. దానికి మూలం లేదు కాబట్టి అది లేనిది అని ఇదే షోడశీ భావం యొక్క ప్రతిపాదన. ఇంత సులభంగా చెప్పా. అయితే మన బుర్రకు ఎక్కదు, సంశయాలు ఎక్కువ. ఇంత చులకనగా చెప్తే నమ్మకం రాదు. దాన్ని కూర్చోబెట్టుకొని ఒక 2-3 గంటలు దాని మీద ఏదైనా ఉపన్యాసం చేసి చెప్తే ఆహా ఏం చెప్పారు మా స్వామి అంటాడు. అంతేకాని దీక్షితుల వారు సులభంగా చెప్తున్నాడు, వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే ఇంత సులభంగా చెప్తే అనాయాసంగా అందేది ఏది అది చాలా దానికి విలువే లేదు. కష్టపడి సంపాదిస్తే మాత్రమే ఏదో వీడు కొండ త్రవ్వి ఎలకను పట్టుకుని వచ్చినట్లు ఏదో సాధించినట్లు అప్పుడు చెప్పుకుంటారు. అంతేకాని అనాయాసంగా, ఇది సునాయాసమైన బోధ, అనాయాసంగా మీకు అందిస్తారు. అంటే అది అందుకునే మనస్థితిలో లేదు మనం, అంతే, వేరే ఏమి లేదు. మన మనస్థితి అట్లా కాదు, ఏమో చెయ్యాలి, ఏమో చేసి దాన్ని పొందాలి అనే ప్రయత్నమే మనది. కాబట్టి ఇది మనకు అర్థం కావటం లేదు. అయితే మనకు ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే మన గురువులు మనకు చాలా చక్కగా దీన్నంతా చెప్తూ ఉన్నారు కాబట్టి ఇంత సులభంగా మనం అర్థం చేసుకుంటున్నాము. నేను రాక మునుపే ఉన్నది కానీ నాకు తెలుసుకోరానిది. నేను రాక మునుపే అది ఉంది, నేను వచ్చిన తర్వాత దాన్ని తెలుసుకుందామంటే అది సాధ్యం కాదు. ఈ శరీరం లేక ఉన్నది, అదే గుర్తెరిగే శరీరం లేక ఉన్నది అనుకోవాలి. ఇక్కడ అత్యంత నిర్మలమైనది, అత్యంత స్వచ్ఛమైనది, కృష్ణ శంకరులనే హరిహరులకు మెప్పైనది. ఎంత మాట చెప్తున్నాడు చూడండి. హరిహరులకు చాలా మెప్పైన బోధ నేను చెప్తున్న బోధ అంటున్నాడు. ఎందుకంటే దేవతలకే ఇది మెప్పవుతుంది, ఈ సాధారణ మానవులకు ఇది మనసుకు అతికదు. మానవుడు ఆ ఈశ్వర స్వరూపము చెందినప్పుడు వానికి చెప్పే ప్రబోధ కథ ఇది. మానవుణ్ణి ఆ ఈశ్వరత్వానికి తీసుకుపోవాలి. తీసుకుపోయి వానికి చెప్తే వాడు ఈశ్వరుడు, తన స్థితి తనకు తెలిసిన తర్వాత తాను లేకపోవాలి. ఈ జీవునికి చెప్తే ఏడలేకపోతాడు వీడు. అందుకే వీళ్లను ఈ సాంప్రదాయక గురువులను సురులు అని పిలుస్తారు. వీళ్ళు సురులు అంటే దేవతలే. నరునికి చెప్పి లాభం లేదు, సురులకే చెప్పాలి. అంటే సురులు అంటే దేవతలకు చెప్పే బోధ అని అనుకోకూడదు. ఈ నరులే ఆ సురులు. వీనికి నేను సురుడు అనేది మరుపు వచ్చింది, నేను నరుడు అనుకుంటున్నాను. అది ఎందుకంటే ఉపాధిని బట్టి. అదే సురుడు వాడు దేహము దాల్చి వచ్చినప్పుడు కూడా వానికి ఇదే మరుపు వచ్చింది. ఇప్పుడు మహావిష్ణువు దశావతారాలు ఎత్తున్నప్పుడు ఎప్పుడు వానికి తెలియదు తన దేవుడని. వాని ప్రవర్తన దేవుడు ప్రవర్తించినట్లు ఎక్కడా ప్రవర్తించలేదు. ఏడుస్తాడు దేవుడు, ఏడుస్తాడు అంటే ఎంత ఏడుస్తాడు రాముడు? మనము భార్య కనబడలేదు అని చెట్టుని గుట్టుని అంతా అడుగుతాడు. సీతను చూస్తారా సీతను చూస్తారా అని ఏడ్చి ఏడ్చి అడుగుతాడు. అవి కూడా వీని బాధను చూసి అవి కూడా ఏడుస్తూ ఉంటాయి, అయ్యో మన రామునికి ఎంత గతి వచ్చింది అని. అంటే అంత దుఃఖ పారవశ్యము చెందవలసిన అవసరం ఉండదు. ఏమంటే దేవుడైనా అదే చెప్పేది, దేవుడైనా సరే మానవ శరీరము దాల్చిన తర్వాత మానవులకు ఉండే బాధలన్నీ వానికి ఉంటుంది అని దాన్ని సరిపెట్టేశాడు. మనం ఎట్లా మనకు ఏదైతే సరిపోతుందో దాన్ని అంతా దేవునికి అంటగడతాం. మనకు ఏం సరిపోదో దాన్ని దేవునిలో కూడా లేదని బయట తీసేస్తాం అంతే. అట్లా దుఃఖరూపమైనటువంటిది కాదు దైవత్వము అంటే. దైవత్వము అంటే ఏమంటే సచ్చిదానంద లక్షణంతో కూడుకున్నదే అని చెప్తున్నారు కదా. సచ్చిదానందం అంటే దుఃఖం ఉండాలి. అది ఏముంది? అనృత జడ దుఃఖ రూపాత్మకమైనది జీవత్వము, సచ్చిదానంద రూపమైనది అది ఈశ్వరత్వము అని ఉంది కదా ఆత్మలక్షణం చెప్పేటప్పుడు. అంటే అది అట్లే ఉండాలి. ఆ దేవుడు కూడా ఏడుస్తాడంటే మరి ఎట్లా అది? అందుకే ఇట్లా ఏడ్చే దేవుడు దేవుడు కాదు అని మనం చెప్తున్నది. అదేవిధంగా ఏదో ఉప్పొంగిపోయి సంతోషపడి ఆహా అని మురిసిపోయేవాడు కూడా దేవుడు కాదు అనేది మన సిద్ధాంతం చెప్పే మాటలు. రాగద్వేషాలు లేవు, ప్రేమ లేదు, ద్వేషం లేదు, ఏమీ లేదు. మరి ఎట్లా అంటే అన్నిటినీ సమభావంతో సమదృష్టితో చూసేటటువంటి. అందుకే మీరు జెండా పాటలో సమభావ సమదృష్టి కలిగి ఉన్న అని రాసింది ఎందుకు రామచంద్రరావు గారు అంటే, ఆ స్థితిలో ఉంటే మాత్రమే అది అచల స్థితి కుదురుతుంది, లేకపోతే కుదరదు. సుఖ దుఃఖాలని భగవద్గీత పూర్తి అదే చెప్పేది. ఈ ద్వంద్వము అనేటటువంటి సుఖ దుఃఖాలు ఉంది కదా, దాన్ని మీరి ఉండేటటువంటి భావము ఏది ఉందో ఆ భావమే గొప్పదైన భావము అంటాడు ఆ కృష్ణుడు కూడా. మనకు కూడా చెప్తారు సర్వద్వంద్వ వినీహంచ అంటారు. ఈ ద్వంద్వములు లేక ఎన్ని విధాల ద్వంద్వాలు ఉన్నావో ఆ ద్వంద్వాలన్నీ తీసి పారేస్తే అది ఎట్లా ఉంటుంది అంటే అది పరిపూర్ణ లక్షణంతో ఉంటుంది. ద్వంద్వాలతో కూడుకున్నది పరిపూర్ణము కాదు, అది పరిపూర్ణ లక్షణం కాదు అనేది వీరి అభిప్రాయం. కృష్ణ శంకరులనే హరిహరులకు మెప్పైనది చూడనిది ఇదే క్షరాక్షరాభ్యాం విలక్షణ, శరణకు అక్షరునకు విలక్షణమైనది అంటే అది పురుషోత్తమ లక్షణము అని. పురుషోత్తముడు అంటే వీళ్ళేం వద్దనలే, నువ్వు ఏమైనా అనుకో, కానీ నేను చెప్పే విధంగా దాన్ని అర్థం చేసుకో. నువ్వు పురుషోత్తముడు అని ఆ శబ్దం విన్న వెంటనే మహావిష్ణువు లేక కృష్ణ పరమాత్మను నీకు గుర్తుకొచ్చేదైతే నువ్వు చెడిపోయినట్లది. అది పురుష అప్పుడే చెప్పరు కదా, స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకత్వము కాదు అని చెప్పారు కదా. మరి అంటే ఏదో ఉత్తమ పురుషుడు జీవుడు కాదు, ఈశ్వరుడు కాదు, దానికి అతీతమైనది పురుషోత్తమ తత్వము అనేది భగవద్గీత వాక్యం ఉంది కాబట్టి అట్లా అనుకుంటే అనుకోవచ్చు విలక్షణమైనది. యస్మాత్ చరమతీతో.